హలో అండి, నమస్తే. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను హైదరాబాదీ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీని సింపుల్ టెక్నిక్స్తో చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దమ్ బిర్యానీని తయారు చేసుకోవడానికి 1 కేజీ చికెన్కి 1.5 కేజీ రైస్ని అయితే తీసుకోండి. గ్లాస్తో అయితే 250 ml గ్లాస్తో 3 గ్లాసులు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు, మనం రెగ్యులర్గా వండుకునే రైస్నైనా తీసుకోవచ్చండి. బియ్యంని 2 సార్లు వాటర్తో నీట్గా కడిగి ఇలా బియ్యం మునిగే వరకు ఫుల్గా వాటర్ పోసేసుకొని 2 గంటల సేపు నానబెట్టేసుకోండి. ఇప్పుడైతే చికెన్ని మ్యారినేషన్ చేసేసుకుందామండి. ఈ దమ్ బిర్యానీకి చికెన్ ముక్కలు అయితే ఇలా మీడియం సైజ్ ఉండేలాగా తీసుకోండి. అప్పుడే చికెన్ ముక్కలకి మసాలా బాగా పట్టి చికెన్ సాఫ్ట్గా ఉడికి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేషన్ చేసుకోవడానికి 1.5 టేబుల్ స్పూన్ సాల్టుని, 1 టీ స్పూన్ పసుపుని, 1.5 టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకొని ఉప్పు, కారం, పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని వేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకొని నిమ్మరసంని కూడా ఇలా పిండేసుకున్న తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఇలా బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయండి. ఆ బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకొని 4 టేబుల్ స్పూన్స్ పెరుగుని వేసుకొని మసాలాలు, పెరుగు అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయల్ని డీప్ ఫ్రై చేసుకోగా మిగిలి ఉన్న ఆయిల్ని కూడా వేసుకొని గుప్పెడు కొత్తిమీరని, గుప్పెడు పుదీనాని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ముక్కల్ని ఇలా బాగా మసాజ్ చేస్తూ మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా ముక్క లోపలి వరకు వెళ్ళేలాగా 2 నిమిషాలు బాగా కలిపేసుకోండి. ఇలా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని బయట అయితే 2 గంటల సేపు, ఫ్రిడ్జ్లో అయితే గంట సేపు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ని గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో సగం పైగా వాటర్ని తీసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వాటర్లో వేసుకోవాలండి. ఇలా చెక్క, లవంగ, ఇలాచి, జాజికాయ, సాజీరాను వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత వాటర్ని రుచి చూస్తే సముద్రపు నీళ్ళలాగా ఉండాలండి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని, ఒక గుప్పెడు పుదీనాని కూడా వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి.
ఇలా మూతని పెట్టిన తర్వాత ఫ్లేమ్ని హైగా పెట్టుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలండి. మనం వేసిన బిర్యానీ స్పైసెస్, కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్ లేక్ వచ్చే వరకు ఒక 15 మినిట్స్ ఇలా బాగా మరిగించుకోవాలి. వాటర్ కలర్ చేంజ్ అయ్యి మనం వేసిన స్పైసెస్ ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోకి వచ్చేసిన తర్వాత ఈ స్పైసెస్ అన్నిటినీ కూడా పక్కకి తీసేసుకోండి. ఇవన్నీ ఇలా తీసేసుకోవడం వల్ల మనం బిర్యానీ తినేటప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా సెటిల్డ్గా చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ అయితే. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని మొత్తం వేసేసుకొని ఫ్లేమ్ని హైగా పెట్టుకొని రైస్ని 50% ఉడికించుకోవాలండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని రైస్ని 50% ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని బిర్యానీ వండుకునే పాత్రలో వేసుకొని ఈ రైస్ మొత్తం చికెన్ పైన వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత రైస్ పైన బ్రౌన్ ఆనియన్స్ను వేసుకొని బిర్యానీ రైస్ కలర్ఫుల్గా రావడానికి ఒక టీ గ్లాస్లో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని 3 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత రైస్ పైన చుట్టూ వేసేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలండి. తర్వాత మనం రైస్ని ఉడికించుకున్న వాటర్ని 250 ml glass నిండా తీసుకొని ఇలా చుట్టూ వేసేసుకోవాలండి. ఇలా వాటర్ని వేసిన తర్వాత మూతను పెట్టేసుకొని 40 మినిట్స్ దమ్ పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనం స్టవ్ పైన డైరెక్ట్గా దమ్ పెట్టుకుంటున్నాం కాబట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఇలా చెక్ చేసుకోండి అడుగంటకుండా. ఇలా చెక్ చేసుకున్న తర్వాత పైన ఉన్న రైస్కి మొత్తం ఇలా ఒకసారి వాటర్ని చల్లుకుంటే రైస్ డ్రై అయిపోకుండా చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు మూతను పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కాబట్టి 35 మినిట్స్ సిమ్లో దమ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. సిమ్లో 35 మినిట్స్ దమ్ పెట్టుకున్న తర్వాత బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోతుందండి. రైస్ చాలా సాఫ్ట్గా ఉడికి ఇలా చాలా మంచిగా రెడీ అయిపోతుంది. మనం మధ్యలో ఒకసారి పైన వాటర్ని చల్లుకోవడం వలన పైన ఉన్న రైస్ కూడా ఇలా మంచిగా సాఫ్ట్గా ఉడికి చాలా బాగా రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను చెప్పిన టెక్నిక్స్ ఫాలో అయ్యి బిర్యానీని తయారు చేసుకుంటే ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా తయారవుతుందండి. ఇలా పక్కా కొలతలతో చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈ దమ్ బిర్యానీని చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. ఇలాగే ఈ దమ్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.